Hi, hello, welcome back to my channel Aswini with Sunny vlogs. ఈ వీడియో ఏంటంటే మేమన్నమాట తిరుపతి వెళ్తున్నాం. మీరు నా షార్ట్స్ చూస్తే ఈ లాంగ్ వీడియో మీకు అర్థమవుతూనే ఉంటుందన్నమాట. ఇంకా మేము ఎర్లీ మార్నింగే లెగ్సేసి ఇంకా తిరుపతికి అయితే బయలుదేరిపోయాం. అక్కడి నుంచి మాకు 2 అవర్స్ లేట్ అనిపించి ట్రైన్ అయితే వచ్చిందండి. దానివల్ల విజయవాడలో దిగేసరికి 12:30 అయిపోయింది. అందుకోసమని మా ఆయన ఫ్రెండ్ ఫుడ్ తీసుకొని వస్తే అక్కడ కొంచెం ఫుడ్ చేసేసి ఇంకా మేమైతే విజయవాడ అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడి నుంచి నైట్ ట్రైన్కి వచ్చి ఏకుజామున అంటే ఎర్లీ మార్నింగే అలిపిరిలో మేము దిగాము. మాకు ఎందుకంటే ఇక్కడే అనమాట హోమం టికెట్స్ ఇస్తారు కాబట్టి మేము ఇక్కడ దిగిపోయాం. ఇంకా అలిపిరి దగ్గర చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ నుంచి చాలా వరకు అంట నడుచుకుంటూ కొండెక్కుతారంట. సో ఎప్పుడైనా మేబీ మళ్ళీ మాకు దేవుడు పిలిస్తే ఖచ్చితంగా ఈసారి అయితే నడుచుకునే ఎక్కుతామండి. నేను వెళ్ళిన 2 సార్లు కూడా నడలేదు, నార్మల్గానే వెళ్ళిపోయాము వెహికల్ మీద. ఈసారి నడుచుకుంటూ వెళ్ళాలనే కోరుకుంటున్నాం. సో చూసారా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. నేను చూసేసరికి చాలా చిన్న పిల్లలు కూడా ఉండండి నడుచుకుంటూనే ఎక్కిపోతున్నారంట. చాలా ఎక్కువ మెట్లు ఉంటాయి, పిల్లలు ఎక్కుతారు ఏంటో అనుకున్నాము, కానీ ఎక్కేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే మగవారు కన్ఫామ్గా పంచె కట్టుకోవాలంట. ఆల్రెడీ మా ఆయన కోసం పంచె పట్టుకుంటే అది రూమ్లో ఉంచేశారు, మాకు అవసరం లేదు అనుకొని. మరి తప్పక మళ్ళీ అక్కడ 100 రూపాయలు ఇచ్చి ఈ వైట్ పంచె అయితే కొనాల్సి వచ్చిందనమాట. చెప్తున్నాం కదండి, ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు మా ఆయనకి. ఇంకా దాని తర్వాత చూసారా ఎంతమంది నడుస్తున్నారో. వీళ్ళని చూసైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది, అరే ఎంతమంది నడుస్తున్నారు అని. ఇంకా దాని తర్వాత హోమం టైం అయిపోతే వాళ్ళు పిలిచేసరికి మేమైతే హోమం కోసం వెళ్ళిపోయామండి. హోమం అయితే చాలా బాగా జరిగింది. నిజంగా మనకి ఇలాంటివి దొరకాలంటే అదృష్టం ఉండాలనే నేనైతే అనుకుంటాను. ఇంకా హోమం అయిపోయిన తర్వాత కొండపైకి అయితే మేమైతే వెళ్ళిపోయామన్నమాట. కొండ మీదకి వెళ్ళే ముందు ఒక చెక్ పోస్ట్ వస్తుంది. అక్కడ మన లగేజ్ చెక్అవుట్ చేసేసి తర్వాత మనం ఏ వెహికల్ మీద వచ్చామో అదే వెహికల్ మీద మళ్ళీ పంపించేస్తారు. సో అదే రోజు మేమైతే దర్శనం అయితే తీసుకున్నామండి. మేము హోమం చేసాం కాబట్టి మాకు 300 రూపాయల టికెట్ ఇచ్చారు. సో మాకైతే లిటరలీ 2 అవర్స్ 3 అవర్సే పట్టింది. ఇంకా నైట్ అయిపోవడంతో ఇంకా మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాం. చూసారా అంత వర్షంలో కూడా ఆ దీపాలు భలే వెలుగుతున్నాయండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా మా వాడు మా ఆయన అయితే జుత్తు ఇవ్వడానికి అయితే ఇంకా క్యూ లైన్లో అయితే నిల్చున్నాం అనమాట. చూసారా గుండుకు ముందు అనమాట ఇది. ఇంకా గుండు తర్వాత పిక్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మా వాడిని ఇంకా డ్రెస్ మొత్తం విప్పేసి ఒక చున్నీ కట్టేసి ఇంకా అయితే తీసుకువెళ్ళారు. దాని తర్వాత బీభత్సం చేసాడండి, అందుకే వీడియో తీయలేకపోయాను. తర్వాత గుండు చేసుకున్న తర్వాత మా ఆయన గుండు, మా బుడ్డోడు గుండు అనమాట. వీళ్ళిద్దరు చూడండి, మా వాడైతే చాలా చాలా ఏడ్చేసాడండి. ఇదిగోండి ఇంకా దీని తర్వాత ఇక్కడైతే స్నానాలన్నీ చేసేసి ఇంకా దాని తర్వాత మేము పుష్కరిణికి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కూడా స్నానాలు చేసి ఇంకా మేమైతే భోజనంకి వెళ్దామని రెడీ అయితే అయ్యాము. చూసారా, అప్పటికి కూడా వర్షం పడుతూనే ఉంది. మా ఊరినైతే మా ఆయన ఎత్తుకొని ఇంకా భోజనం టైం అయిపోయింది కాబట్టి ఇంకా అన్నదానం దగ్గరికి అయితే వెళ్దామని డిసైడ్ అయితే అయిపోయాం. ఇంకా అన్నదానం దగ్గరికి అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట. చూసారా, ఈ ఆర్చ్ మీద పెయింట్స్ అయితే ఎంత బాగుందో తెలుసా అండి. ఇంకా లక్కీగా మేము వెళ్ళే టైంకి అయితే క్రౌడ్ చాలా తక్కువగా ఉందండి. అందువల్ల మాకైతే దర్శనాలు కానీ, అన్న సందర్పణలో భోజనాలు కానీ అన్నీ స్పీడ్ స్పీడ్గా అయిపోయాయి. ఇది చూసారా, ఈ వాల్ ఆర్ట్ ఎంత బాగుందో. మనకి తిరుపతిలో ఏ ఏ ప్లేసెస్ అలా నడుచుకుంటూ ఇంకా మేమైతే భోజనం చేయడానికి అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఇంకా మేమే ఫస్ట్ అనమాట భోజనం చేయడానికి. ఇంకా మా ఆయన, నేను, మేమందరం అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట. ఈ అన్నదానంలో భోజనాలు అయితే చాలా చారు. ఇంకా బయటకు వచ్చాక ఇంకా చూసారా ఇంకెలా ఉందో వెదర్, ఇంకా వర్షం పడేటట్టు ఉందని స్పీడ్ స్పీడ్గా అయితే మేమైతే రూమ్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మేము మళ్ళీ కొండ కిందకు కూడా వెళ్ళాలి కదా, అందుకోసమనే అక్కడి నుంచి ఒక కార్ అయితే బుక్ చేసుకొని ఇంకా కొండపై ఉన్న 6 ప్లేసెస్ని అయితే చూడడానికి ఒక ట్రావెలర్ని అయితే బుక్ చేసుకున్నామండి. సో ఆయన అయితే వచ్చి ఇంకా అన్ని ప్లేసెస్ని చూపించారనమాట. ఫస్ట్ అయితే శ్రీవారి పాదాలు. మేము ఫస్ట్ అయితే స్వామివారు మొట్టమొదటిసారిగా ఈ కొండపైన ఇక్కడే అడుగు పెట్టారంట, శ్రీనివాసుని పాదాలు. సో ఫస్ట్ అయితే ఆ ప్లేస్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే చుట్టుపక్కలు చాలా బాగున్నాయి తెలుసా. ఇంకా క్రౌడ్ కూడా పర్వాలేదు. ఇంకా మేమైతే ఇదిగోండి శ్రీనివాసుని పాదాలు దర్శనం చేసుకొని ఇంకా మేము శిలా తోరణంకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ శిలా తోరణం అనేది 2 చోట్ల ఉన్నాయంట. ఎక్కడో ఆస్ట్రేలియా, ఆఫ్రికాలో ఒకటంట, ఇంకా మన తిరుపతిలో ఉందంట. సో ఇవంటే న్యాచురల్గానే తయారయ్యాయంట ఈ శిలాతోరణం. ఇదిగోండి ఇవేని, ఇవి చాలా పురాతనమైన శిలాతోరణాలండి. సో ఇవన్నీ చూసేసి ఇంకా ఇక్కడ మనకి బొటానికల్ గార్డెన్ కూడా ఉందన్నమాట. మనం పిక్స్ తీసుకోవచ్చు. కాకపోతే మనం ఇక్కడ ఎక్కువగా టైం స్పెండ్ చేయలేదండి. మామూలుగా అక్కడ 2-3 ఫొటోస్ తీసుకొని ఇంకా మేము ఇంకా చక్ర తీర్థంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. బాబు ఎంత కిందకి వెళ్ళాలా అని ఇప్పుడు అనిపించిందండి. అందరిని అడిగితే చాలా దగ్గర దగ్గర అన్నారని ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఒకే చోట 2 ప్లేసెస్ కవర్ అయిపోతాయి కదా అనుకుని ఇంకా సగం తోవకి వెళ్ళామో లేదో ఇంకా స్టార్ట్ అయిందనమాట కాలు పీకడం. ఇంకా అలా నడుచుకుంటూ ఇంకా వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే ఇక నాకు తెలుసు కదండి, మనకి పుణ్యక్షేత్రాలు వెళ్ళామంటే కన్ఫామ్గా మనకి షాప్స్ అయితే ఉంటాయి. మా వోడు మేము 6 ప్లేసెస్కి వెళ్ళాము, 6 ప్లేసెస్లోనూ ఏదో ఒకటి కొనమని, అది కూడా కారు కొనమని ఏడ్చాడండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇదిగోండి ఈ థర్డ్ ప్లేస్ ఇదన్నమాట. ఆకాశగంగా కాదు కాదు, ఆకాశగంగ కాదండి, ఇది పాప వినాశనం. పాప వినాశనంకి అయితే వెళ్ళాము. ఇక్కడ గంగమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంది. మేము ఇక్కడ నుంచి వాటర్ కూడా తీసుకొచ్చామండి.
ఇంకా కిందకి నేను దిగలేను అనుకొని ఇంకా నిల్చుని పోతే మా ఆయన "మెల్లిగా నువ్వు దిగు, నేను బిట్టుని పట్టుకొని వెళ్తాను" అనుకుని ఫస్ట్ అయితే ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. సో దాని తర్వాత నేను నెమ్మదిగా నడుచుకుంటూ కిందకైతే దిగాను. ఇంకా చూసారా వెదర్. ఇంకా మేము 2-3 ప్లేసెస్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియోస్ అనమాట షార్ట్స్ రూపంలో చూపిస్తాను. ఇప్పటికైతే ఇంతేనండి. Like, share and subscribe.